తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నిందితులంతా పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని విచారణ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. కేసు విచారణలో భాగంగా వైకాపా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, న్యాయవాది ఒగ్గు గవాస్కర్ను స్టేషన్కు పిలిచి విచారించారు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని గంటన్నర పాటు పోలీసులు విచారించారు. సుమారు పద్నాలుగు ప్రశ్నలను సంధించారు. వీటన్నిటికీ పొంతనలేని సమాధానాలు చెప్పారని సీఐ తెలిపారు. సెల్ ఫోన్ ఇవ్వాలని కోరినా తిరస్కరించారని, బ్యాంకు ఖాతా వివరాలు ఇవ్వడం లేదన్నారు. దాడి సమయంలో కొంతమంది వైకాపా కార్యకర్తలకు అప్పిరెడ్డి డబ్బులు ఇచ్చినట్లు తమ వద్ద సమాచారం ఉందన్నారు.
ఏదైతే ఘటన జరిగిందో ఆ దానికి సంబంధించిన వివరాల్లో వీళ్ళు దాంట్లో ప్రత్యేకంగా వీళ్ళు చెప్పే సమాధానాలు కానీ ఇవి కానీ కొంచెం అంత దానికి లింక్డ్గా కోఇన్సిడెంట్గా లేవు, కొంచెం తేడాగా ఉన్నాయి. మన దగ్గర ఉన్న వాస్తవాలకిను వాళ్ళు చెప్పే సమాధానాలకి పొంతన లేని సమాధానాలు ఉన్నాయి. కొన్ని ఇక్కడ మాకు ఇచ్చిన అడ్రస్లో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక అడ్రస్లో ఉంటామన్నారు. ఆ అడ్రస్కి సంబంధించి మన వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా ఆ అడ్రస్లో ఉండకోకుండా వేరే అడ్రస్లో ఉన్నట్టుగా తెలిసింది. దాన్ని కూడా క్వశ్చన్ చేయటం జరిగింది. ప్రధానంగా ఈ కేసుకు ముడిపడి ఉన్న అంశము దీంట్లో టెక్నికల్గా మనకి ఇది కావటానికి వాళ్ళ యొక్క సెల్ ఫోన్ అది ఆ అఫెన్స్డ్ ఏదైతే యూజ్ చేశారో మొబైల్ అనేది మనకి కీలకము. మనకి హ్యాండ్ ఓవర్ చేయటానికి కానీ దానికి కానీ వీళ్ళు అంత ఇదిగా లేరు, దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కోర్టు వారి అనుమతితో హ్యాండ్ ఓవర్ చేస్తామంటున్నారు. మెయిన్ అది మెయిన్ అడ్డంకిగా ఉంది కాబట్టి దాని గురించి మేము ప్రత్యేకంగా వాళ్ళని పిలిపించడం జరిగింది. అకౌంట్ వివరాల కోసం కూడా మేము అడగటం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలు కూడా మాకు వాళ్ళు మాకు అంత సంతృప్తికరంగా మాకు వాళ్ళ సమాధానాలు మాకు అనిపించలేదు, అంత కోఆపరేటివ్ మేనర్లో లేవు.